మేము అరెస్ట్ చేశాము చేశాము అని చెప్పినప్పుడు మేమందరం ఇక్కడే ఉన్నాం. అక్కడ ప్రజలు మాకు ఫోన్లు చేసి, ఏంటండి అరెస్ట్ చేసేది, రైస్ మిల్లులో కూర్చొని శుభ్రంగా కూల్ డ్రింక్ తాగుతుంటుంటే అతను అని చెప్పడం జరిగింది. అసలు మాకు ఇప్పుడు అనుమానం కలుగుతుంది, అసలు మీరు అరెస్ట్ చేశారా చెయ్యలేదా? చేస్తే గనక అటెంటివ్ మర్డర్ కింద మీరు కేసు పెడితే గనక ఈ పాటికి రిమాండ్లో ఉండాలి కదా, కోర్టు ముందు హాజరు పరచాలి కదా, పద్నాలుగు రోజులు రిమాండ్లో ఉండాలి కదా, జైల్లో ఉండాలి కదా. స్టేషన్ బెయిల్ ఎలా ఇచ్చారు, ఏ రకంగా ఇచ్చారు? అసలు మీరు అరెస్ట్ చేశారా చెయ్యలేదా? ఇలా ఒకటి ఉంటే ఇతని తరఫున ఇతని తరఫున మహంకాళి కన్నారావు అనే అతను ఈ తురకా కిషోర్ తరఫున పదమూడో వార్డులో నామినేషన్ వేశారు. ఈ తురకా కిషోర్ ఈ తురకా కిషోర్ తరఫున. అంటే ఈ తురకా కిషోర్ ఈ దాడి చేసినందుకు మీరు మున్సిపల్ చైర్మన్ పదవి ఇవ్వదలుచుకున్నారా? ఇదేనా ప్రజాస్వామ్యం అంటే? ఒక పక్క అటెంటివ్ మర్డర్ చేసి ఒక లాయర్ని గాయపరిస్తే ఆ గాయపడిన లాయర్ గారేమో ప్రాణం అరిచేతిలో పెట్టుకొని అక్కడి నుంచి పారిపోయి నల్గొండల ఆసుపత్రిలో చేరి అక్కడి నుంచి నిదానంగా వచ్చి అంబులెన్స్లో ఇక్కడ ఎన్ఆర్ఐ హాస్పిటల్లో జాయిన్ అయ్యి బిక్కు బిక్కుమంటూ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు అతను. ఇక్కడ ఒక అటెంటివ్ మర్డర్ చేసిన వ్యక్తి కాలర్ ఎగరేసుకొని తిరుగుతా ఒక వార్డులో నామినేషన్ వేయించాడు అని అంటే ఈ రాష్ట్రంలో అసలు ఏం జరుగుతుంది?